Happy birthday to me, happy birthday to me. నాకు అమెజాన్ నుంచి పార్సిల్ వచ్చింది. ఏం పార్సిల్ వచ్చింది, ఏం వచ్చిందో ఇందులో చెప్తా మీకు. నేను ఎప్పటి నుంచో అడుగుతున్నా మా ఆయన్ని, ఎప్పటి నుంచో అడుగుతున్నా, లాస్ట్ ఇయర్ అడుగుతున్నాను, లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతున్నారా, లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతున్నా నాకు ఇది కావాలి కావాలి అని చెప్పి.
హ్మ్.
ఇప్పుడు ఈసారి సరే అన్నాడు, ఇప్పించిండు. అదేంటిది అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా. మీరు ఏమనుకుంటారు, ఇందులో ఏముంది అనుకుంటున్నారు? ఓపెన్ చేస్తున్నా పార్సిల్ చేయనారంగా,
హ్మ్.
ఇటే కదా ఓపెన్
హ్మ్.
చేస్తున్నా. ఎప్పటి నుంచి అడుగుతున్నా, నాకు నెరవేరింది ఈరోజు. ఎప్పటి నుంచో నాకు తీసుకోవాలి తీసుకోవాలి తీసుకోవాలని ఉంది, కానీ ఎందుకులే ఎందుకులే ఏమొద్దులే ఏమొద్దులే అనుకున్నా. తను కూడా ఏహే ఏముందిలే ఏముందిలే అన్నాడు. కానీ నాకు ఈసారి మాత్రం ఖచ్చితంగా తీసుకో తీసుకో అని అడిగితే తీసుకున్నా. ఏమైందిరా,
హ్మ్.
లాస్ట్కి వచ్చేసింది ఈరోజు నేను అనుకున్నది. ఇందులో ఏముందో చూపిస్తా. ఓకే రా మిట్టి చూపిద్దు, దా చూపిస్తా. Ready, one two three. Parcel పెద్దగా ఉంది, లోపల పైన డబ్బా పెద్దది. ఈ డబ్బాలో ఇంకో డబ్బా ఉంది. ఓషమ్మ, ఎన్ని డబ్బాలో డబ్బాలు డబ్బాలో డబ్బాలు. ఎటు ఓపెన్?
మిడిల్‌లోనే ఉంది.
ఆహా, ఏది కిందికి ఏది పైకి? ఇట్లా. అమ్మ, happy birthday to me, happy birthday to me.
చాలా.
గట్టిగా ఉన్నాయి టేపులు బాగా.
ఆహా! శారీ గుచ్చుకుంటుందేమో.
ఠాడా ఓపెన్ చేస్తా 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 తీస్తా తీస్తా బయటికి తీస్తా, నా టాలెంట్ అంతా బయటికి తీస్తా దీంతో. చూసావా, రిబ్బన్ కూడా కట్టిండ్రు నా కోసం.
రిబ్బన్ కూడా కట్టిర్రు కదా!
చూపిస్తా, అది కూడా చూపిస్తా.
ఏంటది చూడు. అట్లా వస్తుంది.
ఇదే నేను అడుగుతుంది ఎప్పటి నుంచో మా ఆయన్ని. సింగిల్ పొయ్యి ఎప్పటి నుంచో అడుగుతున్నా, నాకు ఇప్పుడు శాంక్షన్ అయింది. చూసారా, నా కోసం వాడు రిబ్బన్ కూడా కట్టాడు. లా లే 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 లా. పొయ్యి సింగిల్ పొయ్యి ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వంటలు చేసుకోవచ్చు. మెయిన్ ఏమైందంటే కిచెన్లో లైటింగ్ చాలా తక్కువ వస్తుంది, దానివల్ల నాకు ఇబ్బంది బాగా అవుతుంది. ఎంత లైటింగ్ పెట్టినా కూడా సరిపోవట్లేదు. అందుకని ఇది ఒక్కటి అడిగిన, ఇది ఒక్కటి తీసుకుంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మంచిగా చేసుకోవచ్చు, లైటింగ్ వస్తుంది కదా, రాదా వేరే ప్లేస్ అయితే. అట్లానే దీన్ని ఇప్పిమని అడిగిన, ఇది ఇప్పించారు. చిన్న పొయ్యి సింగిల్ది, యాడంటే ఆడ పెట్టుకోవచ్చు. ఇదే నేను అడిగింది మా ఆయన్ని, ఇదే నాకు ఇప్పించింది. దీనికి ఇవన్నీ పెట్టాలి ఇంకా. గ్యాస్ సింగిల్, నేను ఇదే ఫస్ట్ టైం సింగిల్ చూడటం, ఎప్పుడు చూడలే. మీరు చూసిర్రా?
హుహు.
మామూలుగా వాళ్ళు వీళ్ళు చేస్తుంటే చూసినా కానీ డైరెక్ట్గా చూడలే.
పెద్ద ఇట్లాంటివి చూడలే, పెద్ద పెద్దవి చూసిన.
స్టీల్ది.
పెద్ద అవి మామూలుగా ఇంత పెద్ద ఐరన్ మన ఇంట్లో కూడా ఉంది.
ఐరనే. ఆ!
లాస్ట్ ఇయర్ సకినాలు చేసినాం బాల్కల్లో కూర్చొని, పెద్దది అదే అదే
అదొక హ్మ్. దీని మీద కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. కాకపోతే ఇది జెట్ పెద్దది మార్చుకోవాలి.
ఆ!
డాడీ ఇది జెట్ మారుస్తా అన్నాడు. దీంట్లో జెట్స్ వస్తాయి, అంటే పెద్ద ఫ్లేమ్ రావడానికి. ఆ చిన్నది ఫ్లేమ్ జెట్ తీసేసి పెద్ద చేస్తా అన్నాడు డాడీ. అప్పుడు మనకి మంట పెద్దగా వస్తుంది. నా కొత్త పొయ్యి ఇదే. బాగుందా?
హ్మ్.
రిబ్బన్ కట్ చేద్దామా?
Happy birthday.
Happy birthday to me. Okay, done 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 done.
అట్లా కాదమ్మి, ఒక పని చేయి, దాన్ని పట్టుకో ఇట్లా ఇట్లా ఫోర్లా ఇటు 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 ఇటు.
అవి పడతాయి.
పడితే అది రిబ్బన్ చెప్పిన
ఆ!
ఇప్పుడే రిబ్బన్ తీసిన. ఎందుకు ఎందుకు
కట్టమ్మ సార్ అది
ఇదే నేను అనుకున్నది. దీంతో ఇక నేను ఎప్పుడు వంట మొదలు పెడతా అనేది మీకు వాళ్ళ వంట వండి చూపిస్తాను నేను మీకు ఏది చేస్తా అనేది అని చెప్పి. ఫస్ట్ వంట స్వీట్తో స్టార్ట్ చేద్దాము, ఓకేనారా?
హ్మ్.
అది ఒకరోజు మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేస్తా అది కూడా నేను. Okay, bye.
కట్టగొట్టుకొచ్చినప్పుడు పడ్డాయి మరి.